హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో లిన్సీ తల్లి బర్త్డే వ్లాగ్ అనమాట. యాక్చువల్లీ దాని బర్త్డే మిడ్ నైట్ ఎప్పుడూ సెలబ్రేట్ చేయలేదు. సో మా వారు చాలా బిజీగా ఉన్నారు ఆ వీక్ అంతాను. సో దానివల్ల ఏంటంటే నైట్ ఆఫీస్ నుంచి వచ్చేసరికి లేట్ అవుతుంది. తను వచ్చేటప్పుడే కేక్ తీసుకొచ్చేస్తే అప్పటికప్పుడు ట్వెల్వ్ అవుతున్నప్పుడు లిన్సీ గాడికి కేక్ కట్ చేయించాం అనమాట. తనకి ఈ టెన్ ఇయర్స్లో ఫస్ట్ టైం అనమాట ఇలా మిడ్ నైట్ కేక్ కట్ చేయించడం. ఎప్పుడు పిల్లల్ని అయితే డిస్టర్బ్ చేయం నైట్ టైము. ఇంకా అలాంటి సెలబ్రేషన్స్ అవి పెద్దగా ఏం పెట్టుకోములేండి. మ్యాక్సిమం మేము ఎక్కడున్నా నలుగురమే ఉంటాము. ఇంటి దగ్గర మమ్మీ వాళ్ళు ఉంటే అందరితో కలిపి సెలబ్రేట్ చేసుకుంటాం, అది వేరేలేండి. అదే వీక్లో నేను కూడా కొంచెం ఫీవర్తో బాధపడుతున్నాను అనమాట. సో దాని బర్త్డే టైంకి కొంచెం లేసాను, అందుకనే నా ఫేస్ కూడా చాలా నీరసంగా ఉంటుంది. వీకెండ్ వచ్చేసరికి మా వారు ఫ్రీ అయిపోయారులేండి. అంటే తన ఆఫీస్లో ఆడిట్ అవుతుందన్నమాట, దానివల్ల చాలా బిజీగా ఉన్నారు. వీకెండ్లోకి వచ్చేసరికి కొంచెం ఫ్రీ అయిపోయారు, అందుకనే బయటికి వెళ్దాము అని చెప్పి ప్లాన్ చేశారనమాట. చాలా రోజులు అయిపోయింది మేము కూడా బయట ఫుడ్ తిని, ఇంట్లో తిని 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 ఇంట్లో చేసి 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 నాకు కూడా బోర్ కొడుతుంది. సో కొంచెం ఫీవర్ అది తగ్గింది కదా, అయినా నోరంతా కొంచెం చేదుగానే ఉంటుంది. బట్ బయటికి వెళ్దాము అని ప్లాన్ చేశారు మా వారు. సో బయటికి తీసుకెళ్ళి, పిల్లలు కూడా బయట ఫుడ్ పెద్దగా తినరు, కొంచెం రిలీఫ్గా ఉంటుంది బయట ఒకసారి అలాగా వెళ్దాము అని చెప్పి తీసుకొస్తున్నారనమాట. ఇది మేము వెళ్ళే దారిలో విజయవాడలో చాలా పెద్ద బిల్డింగ్ అంటే ఇది ఒకటే అని చెప్పచ్చు. సో అందుకనే నేను వీడియోలో మీకు చూపిస్తున్నాను. చాలా పెద్ద బిల్డింగ్, విజయవాడ అంతటికి ఇది ఒక్కటే ఉంది. ఎన్ని ఫ్లోర్లో తెలియదు కానీ మేము వైజాగ్ ఇటువైపే వెళ్తాము, ప్రతిసారి చూస్తాను, బట్ ఎప్పుడూ వీడియోలో మీకు చూపించలేదు. చాలా పెద్ద బిల్డింగ్ అనమాట, విజయవాడ అంతటికి అదొక్కటే లార్జెస్ట్ బిల్డింగ్ అంటారు. ఇంకా రెడీ అవుతోంది. సో మేము విజయవాడ నుంచి ఎనికేపాడు అని ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందన్నమాట. సో అక్కడికి జాతర్ అని అరేబియన్ రెస్టారెంట్కి అయితే వచ్చాము. మేము ఉండే ఏరియా నుంచి మినిమం ఒక ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ దగ్గరలో ఉంది. ఎనికేపాడు రిలయన్స్ కింద ఉంటుందన్నమాట అరాబియన్ రెస్టారెంట్ జాతార్ మండి. అంటే మండి తినడానికి వచ్చాము. విజయవాడ లోకల్లో ఉన్నప్పుడు ఒక రెస్టారెంట్లో తిన్నాం మండి ఒక వన్ ఇయర్ క్రితం. సో మళ్ళీ ఇప్పుడే వచ్చామన్నమాట. ఇంకా లోపలికి అయితే వెళ్ళలేదు, ఇంకా ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్లో ఇక్కడ రెడ్ చైర్ చాలా బాగుంది అనిపించింది. సో కూర్చొని కొన్ని ఫొటోస్ తీద్దాము అని చెప్పి పిల్లల్ని కూర్చోమంటే ఇద్దరు ఫేసులు చూడండి ఎలా పెట్టారంటే, వచ్చే ముందు వాళ్ళిద్దరికీ కొంచెం వాయించాను, అటు ఇటుగా <laughs> తిట్టాను, అందుకనే అలిగారు అనమాట నా మీద. ఇక్కడికి వచ్చేంత వరకు అసలు నవ్వలేదు. కొంచెం రెస్టారెంట్ అనేసరికి లోపలికి వెళ్ళిన తర్వాత కొద్దిగా అలా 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 నెమ్మది నెమ్మదిగా నవ్వుతున్నారనమాట. ఎంట్రన్స్లో ఆ చైర్ అయితే చాలా అట్రాక్టివ్గా ఉంది, భలే ఉంది. సో అక్కడైతే కొన్ని ఫొటోస్ వాళ్ళ ముగ్గురికి తీసాను, నేను ఇంకా తీసుకోలేదు, లాస్ట్లో తీసుకుందామని చెప్పి లోపలికి అయితే వచ్చేసాము. లోపలికి ఎంటర్ అవుతుండగానే ఇలా అక్వేరియం బాక్స్లో రెండు పెద్ద చేపలు ఉన్నాయి, చాలా బాగున్నాయి. అవి ఎంత చక్కగా పలకరిస్తున్నాయో, అంటే వచ్చే వాళ్ళకి welcome చెప్తున్నట్టున్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయి. అబ్బా లోపలికి వచ్చేసరికి నాకేదో అరేబియన్ కంట్రీలోకి వచ్చినట్టు అనిపించింది అంబియన్స్ అంతా.
చాలా చాలా బాగుంది. అరాబియన్ కంట్రీస్లో ఎలా ఉంటాయో నాకు తెలియదులేండి. ఫ్యామిలీలో టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ ఒకేసారి వచ్చి హ్యాపీగా కూర్చొని రిలాక్స్ అయ్యి తినడానికైతే ఇక్కడ ప్లేస్ చాలా బాగుంది అనిపించింది. ఆ లోపల గోల్డ్ కలర్ అంబియన్స్ అయితే మాత్రం ఆసమ్ ఉంది. నా శారీకి పర్ఫెక్ట్ మ్యాచ్ అయింది. అరాబియన్ కంట్రీలోకి వచ్చినట్టు అనిపించింది నాకు లోపల ఆ సాంగ్స్ కానీ. నేను కూడా ఈ రెస్టారెంట్కి ఫస్ట్ టైమే వచ్చాను. అంటే తెలిసిన వాళ్ళు చెప్తే ఇక్కడ ఫుడ్ బాగుంటుందని చెప్పి ఇక్కడ ట్రై చేద్దామని వచ్చాను. ఏదైనా స్పెషల్ డేస్ ఉంటే మాత్రమే రెస్టారెంట్కి ప్రిఫర్ చేస్తాను, లేకపోతే నార్మల్గా అయితే నేను మాక్సిమం ఇంట్లోనే ఫుడ్ ప్రిపేర్ చేసుకుని తింటాం. అసలు బయట ఫుడ్ అనేది ప్రిఫర్ చేయను. బట్ లెన్సీ గడికి బర్త్డే కాబట్టి సో ఆ రోజు వెళ్ళాల్సింది మా వారు బిజీగా ఉండటం వల్ల సండేకి ప్లాన్ చేసుకున్నాం. సో ఇక్కడికైతే మండి తినడానికే వచ్చాము. ఇక్కడ స్పెషల్ ఏంటి అని అనుకుంటున్నారా? ఎస్, జాతార్ స్పెషల్ ప్రాన్స్ అయితే ఫస్ట్ ఆర్డర్ చేసుకున్నాము. ఎంత బాగుందంటే అసలు మీరు ఎప్పుడైనా జాతార్ రెస్టారెంట్కి వస్తే మాత్రం ప్రాన్స్ అయితే మస్ట్ అండ్ should try చేయండి. ఇది విజయవాడలో ఎన్కిపాడు రిలయన్స్ కింద ఉంటుంది జాతారు. ఇక్కడ ఈ ప్రాన్స్ అయితే మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ష్యూర్గా నేను చెప్తాను, అసలు ఆసమ్ ఉంది టేస్ట్. వేడి వేడిగా మా వారు నేను ఇద్దరు ఒకేసారి తినేసాము, ఇద్దరికి నాలుక కాలిపోయింది. సో చాలా చాలా బాగుంది ప్రాన్స్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మండి అనమాట. ఫుల్ ప్లేట్ తీసుకున్నాము. అయితే ఆ ప్లేట్ చూడగానే బాహుబలి సెట్లో తీసుకున్నాం కదా ఫుల్ ప్లేట్ మండి, అది గుర్తొచ్చింది. ఈ మండి ప్లేట్లో chicken, mutton and Apollo fish కూడా ఉంది. కొంచెం గట్టిగా తినే వాళ్ళకైతే కరెక్ట్గా నలుగురు అయితే చక్కగా తినొచ్చు. బట్ మేము అల్ప ప్రాణులము, మేము కొంచెం కొంచెమే తిన్నాం అనమాట, మాకు ఎక్కువైపోయింది. సో అపోలో ఫిష్ అనేసరికి పిల్లలు చక్కగా తిన్నారు, ముళ్ళు ఉండదు కాబట్టి అపోలో ఫిష్ పెట్టి ఇచ్చారు, చాలా బాగుంది. సో మీరు ఎప్పుడైనా విజయవాడ వస్తే మస్ట్ అండ్ should try చేయండి జాతార్ రెస్టారెంట్. ఇది ఎంకిపాడులో రిలయన్స్ కింద ఉంటుంది ఈ రెస్టారెంట్. ఫుడ్ అయితే చాలా చాలా బాగుంది. నేనైతే రెస్టారెంట్కి వెళ్తే సరిగా ఎప్పుడూ తినను, బట్ ఇక్కడ మాత్రం సాటిస్ఫైడ్గా తిన్నాను. మీరు ఎప్పుడైనా మండి తిన్నారా? ఈ వీడియో మీరు ఎవరైనా చూసిన వాళ్ళు మండి తింటే నాకు చిన్న కమెంట్ చేయండి. ఇంకా విజయవాడలో ఎక్కడ మండి బాగుంటుందో నాకు చెప్పండి, అక్కడ కూడా ట్రై చేస్తాం ఎప్పుడైనా. అండ్ విజయవాడలోనే కాదు, హైదరాబాద్లో కూడా వీళ్ళ బ్రాంచ్ ఉంది. హైదరాబాద్లో ఎక్కడ అంటే ఎల్బీ నగర్లో ఉంటుంది. సో మనకి గూగుల్లో సెర్చ్ చేసిన జాతార్ మండి రెస్టారెంట్ అంటే లొకేషన్స్ వచ్చేస్తాయి అన్నమాట. బర్త్డే పార్టీస్ కానీ, యానివర్సరీ కానీ, అకేషన్స్ ఏవైనా ఫ్రెండ్స్తో చిన్న చిన్న పార్టీస్ చేసుకోవాలనుకున్నా అక్కడ హాల్ అయితే.
చెప్తున్నా. సో బయటకైతే వచ్చాము. ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నాము. అంటే అప్పటికి దాని బర్త్డే అయిపోయి త్రీ డేస్ అయిపోయిందిలేండి. మిడ్ నైట్ కట్ చేయించాను కదా, సో ఆ రోజు లియాని లేపలేదని చెప్పి ఫీల్ అయిపోయిందనమాట. అందుకని అక్కడ రెస్టారెంట్లో చెప్పాము కేక్ కావాలి అని చెప్పి, వాళ్ళు తెచ్చిచ్చారు. సో బర్త్డే అయితే మళ్ళీ లియా ఉంటుండగా వాళ్ళ చెల్లికి కేక్ కట్ చేయించామన్నమాట. సో అందుకని కేక్ కట్ చేసిన తర్వాత ఫస్ట్ వాళ్ళ డాడీకి పెడుతుంది అనుకున్నాను, కానీ వాళ్ళ అక్కకు పెట్టింది. చాలా తెలివైన వాళ్ళు వీళ్ళిద్దరూ. మొన్న మిడ్ నైట్ లియా పడుకుంది కదా, లేవలేదు కదా, సో అందుకని మళ్ళీ అది ఫీల్ అవుతుందేమో అని చెప్పి ఫస్ట్ పీస్ వాళ్ళ అక్కకు పెట్టింది, తర్వాత వాళ్ళ డాడీకి, తర్వాత నాకు పెట్టింది అనమాట. లాస్ట్ ఇయర్ అయితే లిన్సీ బర్త్డే టైంకి వాళ్ళ ఫ్రెండ్స్ని పిలుచుకున్నప్పుడు సిక్స్ టు సెవెన్ మెంబర్స్ అలా వచ్చినట్టున్నారు. సో లాస్ట్ ఇయర్ ఏంటంటే వాళ్ళ పేరెంట్స్ దగ్గరకు వచ్చి ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళారు, మళ్ళీ పార్టీ అయిపోయిన తర్వాత తీసుకెళ్లారు. లిన్సీ అలా పిలుచుకుందని లియా కూడా వాళ్ళ ఫ్రెండ్స్ని పిలిచిందనమాట. సో ఇప్పుడైతే పిల్లలు ఇద్దరు వేరే క్లాసెస్కి వెళ్ళిపోయారు కదా, ఐఐటీలో జాయిన్ చేసేసాము. సో ఆ ఫ్రెండ్స్ ఎవరు ఇక్కడ ఐఐటీలో లేరు, సో అందుకనే వాళ్ళ ఫ్రెండ్స్ని పిలవలేదనమాట. అందులోనూ వాళ్ళ డాడీ కూడా బిజీగా ఉండటం వల్ల ఈసారి ఇలా అయిపోయింది బర్త్డే. ప్రతిసారి మనం అనుకున్నట్టు జరగదు. సో పిల్లలు ఎప్పుడు పార్టీలని అవ్వని ఇవ్వని నన్ను ఇబ్బంది పెట్టరు, నేను ఎలా చేపిస్తే అలాగా, ఎలా ఉండమంటే అలా ఉంటారు. సో ఇంటికైతే వెళ్తున్నాం. జాతార్ ఫుడ్ అయితే చాలా చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా విజయవాడలో ట్రై చేయాలని అనుకుంటే జాతార్ రెస్టారెంట్ ఎంకిపాడులో ఉంది, వెళ్ళండి. అండ్ హైదరాబాద్లో అయితే ఎల్బీ నగర్లో ఉంటుంది, గూగుల్లో కొట్టినా వస్తుంది, చెక్ చేయండి. అండ్ ఫుడ్ తిని హ్యాపీగా ఉండండి. ఇంటికైతే వెళ్తున్నాం. Thanks for watching అండి. Take care, bye.